ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం శ్రీ మహాలక్ష్మి దేవి నమః. అందరికీ నమస్తే. అన్నమాచార్య రచించిన ప్రసిద్ధ కీర్తన ఇది. ఈ కీర్తన శ్రీ లక్ష్మీదేవి అలవేలు మంగకి ప్రసిద్ధమైన మంగళ పాఠాన్ని వర్ణిస్తుంది. ఇందులో లక్ష్మీదేవి అలంకారాలు, ఆకర్షణీయమైన రూపము, లక్షణాలు అన్నింటినీ వివరిస్తూ నీరాజనం ఇస్తూ కీర్తించే చక్కటి అందమయ్య కీర్తన ఇది. ఇది ఒక మంగళకరమైన పాట. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని. ఈ కార్తీక మాసంలో మనము తులసి చెట్టుకి, ఉసిరి చెట్టుకి కార్తీక దీపాలను వెలిగిస్తూ మన కోరికలను విన్నవించుకుంటూ వివిధ స్తోత్రాలతో ఆరాధిస్తూ పూజిస్తూ వచ్చాము కదా. ఈ తులసి చెట్టు, ఉసిరి చెట్టు ఆ లక్ష్మీనారాయణల ప్రతిరూపాలు. మన కోరికలను లేదా మన సంకల్పాలను అన్నిటినీ కూడా ఆ లక్ష్మీదేవి పాదాలకు వదిలేస్తూ అమ్మవారి పైన కృతజ్ఞతతో నీవే తల్లి అంటూ ఆ శరణాగతితో అమ్మవారిని కోరుకుంటూ ఈ పాటతో అమ్మవారిని కొనియాడుతూ వేడుకున్నట్లయితే తప్పకుండా ఆ అమ్మవారు మనల్ని వెంటనే అనుగ్రహించి మన కోరికలను లేదా మన సంకల్పాలను అన్నిటిని కూడా వెంటనే నెరవేరుస్తారు. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జకవకు చంబులకు, జలజాక్షి మోమునకు జకవకు చంబులకు నెలకొన్న కపూరపు నీరాజనం. జలజాక్షి మోమునకు జకవకు చంబులకు నెలకొన్న కపూరపు నీరాజనం అలివేని తురుమునకు హస్తకమలంబులకు, అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువ మాణిక్యముల నీరాజనం. అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువ మాణిక్యముల నీరాజనం. నిలువ మాణిక్యముల నీరాజనం. నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం. నీరాజనం నీరాజనం. చరణ కిసలయములకు సఖియరంభోరులకు, చరణ కిసలయములకు సఖియరంభోరులకు నిరతమగు ముతేల నీరాజనం. చరణ కిసలయములకు సఖియరంభోరులకు నిరతమగు ముతేల నీరాజనం. అరిదే జగనంబునకు అతివని జనాభికిని, అరిది జగనంబునకు అతివని జనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం. అరిదే జగనంబునకు అతివని జనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం. నిరతి నానావర్ణ నీరాజనం. నీరాజనం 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 నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి.
లక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి నిగడు సతి కలలకును నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి నిగడు సతి కలలకును నీరాజనం. జగతి నలమేల్మంగ చక్కదనములకెల్ల జగతి నలమేల్మంగ చక్కదనములకెల్ల నిగుడు నిజ శోభనపు నీరాజనం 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 నీరాజనం. జగతి నలమేల్మంగ చక్కదనములకెల్ల నిగుడు నిజ శోభనపు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం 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 నీరాజనం. ఈ కార్తీక మాసంలో ఈ చివరి రోజుల్లో ఆ శ్రీమన్నారాయణ్ణి ఏ విధంగా ప్రార్థన చేయాలో, ఏ విధంగా వేడుకుంటే అనుగ్రహాన్ని పొందగలుగుతామో నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.